ఏమైంది, మీ చెల్లె సంబంధం కుదిరిందటనా?
ఆ కుదిరిందట.
మరి ఎక్స్ట్రా కారో బైకో ఇట్లా అడిగిందటనా?
అవేం అడగలేదట, మంచోడే ఉన్నట్టున్నది.
అడగడు, ఎందుకు అడుగుతాడు? పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పెళ్లి కొడుకులు రేడియో అడిగేవాళ్ళు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పెళ్లి కొడుకులు సైకిల్ అడిగేవాళ్ళు, పంతొమ్మిది వందల తొంభై ఐదులో పెళ్లి కొడుకులు మోటార్ సైకిల్ అడిగేవాళ్ళు, రెండు వేల పదిలో పెళ్లి కొడుకులు కారు అడిగేవాళ్ళు. ఇప్పటి పెళ్లి కొడుకులు మాత్రం అవేం అడుగుతలేరు. బాయ్ ఫ్రెండ్ లేని అమ్మాయి అయితే చాలు, మిగతా అన్ని నేనే సంపాదించుకోగలను అంటారు.
ఎల్లో కలర్ లో ఉండే ఓ పండు పేరు చెప్పు.
అట్టి పండు.
గుడ్. అదే కలర్ లో ఉన్న ఇంకో పండు పేరు చెప్పు.
ఇంకో అట్టి పండు.
ఏదో తెలివితేటలు ఆపు.
కాంతం, కాఫీలో ఏం కలుపుతావు?
ఏంటండి? షుగర్ అండి.
షుగర్ తో పాటు నీ ప్రేమను కూడా కొద్ది కలపవే, తీయగుంటది.
అయితే షుగర్ వేనండి, మొత్తం నా ప్రేమే వేసేస్తాను.
వద్దే, మొత్తం నీ ప్రేమ కలిపితే సప్పగుంటది, కొద్దిగా షుగర్ కూడా కలిపి.
అమ్మా, పుట్ట దగ్గరకు పోయి పాలు పోసేద్దామా?
ఏ నాకు ఓపిక లేదురా, పిప్పు కల్లా పామాడర్ చెయ్యి.
రోజు పేపర్లో ఉల్లిపాయల రేట్ ఎంత ఉందో చూడు.
ఈరోజు ఉల్లిపాయ రేట్లు హైదరాబాద్లో వంద రూపాయలు, నిర్మల్లో ఎనభై రూపాయలు, నిజామాబాద్లో డెబ్బై రూపాయలు, మెదక్లో కేవలం నలభై రూపాయలు.
ఆ మెదక్లో నలభై రూపాయల?
అక్క ఎక్కడికి వెళ్తున్నావు?
మెదక్లో ఉల్లిపాయలు నలభై రూపాయలు కదా కేజీ.
అయితే
ఎట్లాగో లేడీస్ కి ఫ్రీగా వదులున్నారు కదా బస్సు.
అవును.
ఉండు, వెళ్ళి పది కేజీలు ఉల్లిపాయలు తీసుకొస్తా.
అబ్బా జోరుదారుగా తయారైనావు, ఎటు పోతానావు?
ఏ ఏడికి లేదు, గీడికే చీరలు కలిసే జాకెట్ కోసం హైదరాబాద్ పోతానా.
అబ్బర కొడుక, ఎక్కడి పెద్ద పెళ్లి, ఎక్కడి హైదరాబాదు, ఎట్లా చేసి బస్సు ఫ్రీ అనే కదా.
అవునండి, ప్రపంచంలో తెలివైన వాళ్ళు ఎంత శాతం ఉంటారు?
ఒక్క శాతం మందే ఉంటారు.
అవునా?
అవును, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి చేసుకోకుండా ఉన్న వాళ్ళే తెలివైన వాళ్ళు.
అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ మీ ఉద్దేశంలో తెలివి తక్కువ వాళ్ళనా?
కాదు, నాలా అమాయకులు.
ఎలక్షన్ల గెలిస్తే పదివేల పట్టు చీర తీసుకుంటానన్నావు, గెలిచి ఆరు నెలలు అవుతుంది, ఇంతవరకు కూడా తీసుకోలే.
ఓ పిచ్చిదానా, గెలిచిదాకా ఎన్నో హామీలు ఇస్తా, అన్ని నెరవేరుస్తాను. ఏంది ఓటు వేసేటప్పుడే ఆలోచించాలే, మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఎవరని. ఐదు సంవత్సరాలు ఆగు, నీ పదివేల పట్టు చీర గురించి ఆలోచిస్తా.
ఏండి, నేను మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. మన పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు కదా, వాళ్ళతో కోపంగా మాట్లాడకండి. వాళ్ళు నాన్న అని పిలిచినప్పుడు ఏంటో చెప్పు అని ప్రేమగా అడగండి తప్ప కోపంగా అరవకండి.
సరే
అమ్మా.
ఏట్రా? ఏండి, నాకు డౌట్.
ఏంటి?
దెయ్యాలు రాత్రులు మాత్రం ఎందుకు కనిపిస్తాయి, పగలు ఎందుకు కనిపించవు?
పగలు మేకప్ వేసుకుని తిరుగుతాయిగా.
అరే ఎప్పుడు చూసినా మాడు ముఖం పెట్టుకుని కూర్చుంటావు, కొద్దిగా నవ్వరాదు? ఏమన్నా పైసలు పెట్టి కొంటున్నావా నవ్వును?
నా ముఖమే ఇంత.
అరే ఓ బిత్తిరానా, ఏడితే కళ్ళపొంటి నీళ్లు పట్ట పట్ట రాలుతాయి. రాలే నీళ్ల కోసమో ఏడ్తావు, నవ్వు తగిట్ల పండ్లు రాలుతాయా?
రాలే.
పండ్లు రాలనప్పుడు భయపడేందుకు నవ్వు.